అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు అకాడమీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో PIE పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత బోధనా పద్ధతులు, ఉపగమాలు. ఇందులో విలువలు ప్రధానంగా వ్యక్తి యొక్క రీతులు, వైఖరులనే విలువలు అని చెప్పవచ్చు. ప్రధానంగా వ్యక్తి యొక్క రీతులు, వైఖరులు, వీటినే విలువలు అని చెప్పవచ్చు. విలువలు అనేవి బోధించకూడదు, వాటిని ఆచరించడం ద్వారా పెంపొందించుకోవాలి. విలువలు బోధించకూడదు, ఆచరించడం ద్వారా పెంపొందించుకోవాలి. ఈ విలువలు పెంపొందించడం మూడు స్థాయిలలో జరుగుతుంది. ఆ మూడు స్థాయిలు ఏంటి అంటే విలువల గూర్చి చైతన్యం, విలువల గూర్చి చైతన్యం, విలువల అవసరం ఉంది అనే నమ్మకాన్ని కలిగించి కలిగి ఉండాలి. ఆలోచన మాటల చేతలలో, ఆలోచన మాటలు చేతలలో విలువలను ఆలోచింపజేయాలి. ఈ విధంగా మూడు స్థాయిలలో విలువలు అనేవి పెంపొందించడం జరుగుతుంది. బోధనకు ఉపయోగపడే పద్ధతులు రెండున్నాయి. అవి ప్రత్యక్ష పద్ధతి, పరోక్ష పద్ధతి. ఈ బోధనకు ఉపయోగపడే పద్ధతులలో ప్రత్యక్ష పద్ధతి గురించి చూసినట్లయితే, ఈ ప్రత్యక్ష పద్ధతిలో టైం టేబుల్ ప్రకారం బోధ అనేది జరుగుతుంది. టైం టేబుల్ ప్రకారమే బోధించడం జరుగుతుంది. దానినే ప్రత్యక్ష పద్ధతి అంటారు. ఇక్కడ కె రామారావు గారు కె రామారావు గారు ప్రత్యక్ష పద్ధతిని వివరించారు. ఏ గ్రంథంలో అంటే నైతిక విద్య ఆచరణాత్మక ఉపగమం అనే గ్రంథంలో. నైతిక విద్య ఆచరణాత్మక ఉపగమం అనే గ్రంథంలో కె రామారావు గారు ప్రత్యక్ష పద్ధతిని గూర్చి వివరించడం జరిగింది. అదేవిధంగా టి ప్రకాష్ కమిటీ నైతిక విద్య మీద ఈ టి ప్రకాష్ కమిటీని పంతొమ్మిది యాభై తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. ఈ కమిటీ విలువల విద్యను ప్రత్యక్ష పద్ధతిలో బోధించాలి అని సూచించింది. ఈ ప్రత్యక్ష పద్ధతికి ఉదాహరణ ఏంటి అని చూస్తే బాలమిత్రుల కథలు, జాతక కథలు, నీతి కథలు వీటిని ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా పరోక్ష పద్ధతి, బోధించే పాఠ్యాంశం ద్వారా విలువలు పొందడాన్నే పరోక్ష పద్ధతి అంటారు. పాఠ్యాంశం ద్వారా విలువలు పొందుతాం, దీనినే పరోక్ష పాఠ్య ప్రణాళిక అని కూడా అంటారు. పరోక్ష పద్ధతినే పరోక్ష పాఠ్య ప్రణాళిక అంటారు. ఉదాహరణ ఏంటి అంటే భాషా బోధనలో మహనీయుల చరిత్ర బోధిస్తాం. గణిత బోధనలో తార్కిక ఆలోచన, వేగం గూర్చి, ఖచ్చితత్వం గూర్చి బోధించడం జరుగుతుంది. సాంఘిక శాస్త్ర బోధనలో మానవ సంబంధాలు, విశ్వశాంతి గూర్చి బోధించడం జరుగుతుంది. తర్వాత ఉపగమాలు, విలువలు, ఉపగమాలు. ప్రధానంగా ఉపగమాలు నాలుగు ఉన్నాయి. అవేంటి అంటే పాఠ్యాంశ ఉపగమం, సహపాఠ్య ఉపగమం, సమీకృత ఉపగమం, సంఘటన ఉపగమం. ఇందులో పాఠ్యాంశ ఉపగమం ప్రత్యక్ష పీరియడ్ల ద్వారా నీతి విషయాలు ఈ పాఠ్యాంశ ఉపగమంలో బోధించబడతాయి. ప్రత్యక్షంగా పీరియడ్లు కేటాయించి నీతి విషయాలు బోధించడం జరుగుతుంది. ఉదాహరణ ఏంటి అంటే బాల సాహిత్యము, పంచతంత్రము మొదలగునవి. ఉపాధ్యాయుడు విలువలతో కూడిన మూర్తిమత్వం కలిగి ఉండాలి. ఉపాధ్యాయుడు విలువలతో కూడిన మూర్తిమత్వాన్ని కలిగి ఉండాలి. సహపాఠ్య ప్రణాళిక కార్యక్రమాలు సమర్థవంతంగా జరిగినప్పుడు ఆచరణాత్మక దృక్పథం పెరుగుతుంది. సహపాఠ్య కార్యక్రమాలు సమర్థవంతంగా జరిగితే ఆచరణాత్మక దృక్పథం పెరుగుతుంది. విలువల విద్యకు మూలాధారాలు కుటుంబం, మతం, తత్వజ్ఞానం, సాహిత్యం, సామాజిక ఆధారాలు, ప్రసార సాధనాలు, పాఠశాల. అదేవిధంగా విలువల మూల్యాంకనం. విలువలు మనిషి ప్రవర్తనకు సంబంధించినవి. పరిశీలన, ప్రశ్నావళి, పనితనం ద్వారా విలువల మూల్యాంకనాన్ని చేయవచ్చు. పరిశీలన, ప్రశ్నావళి, పనితనం ద్వారా విలువలను మూల్యాంకనం చేయవచ్చు. నైతిక బోధన గూర్చి కమిటీలు, కమిషన్లు గూర్చి చూసినట్లయితే నైతిక బోధన గూర్చి కమిటీలు, కమిషన్లు ఇవేమని పేర్కొన్నాయి నైతిక బోధనకు సంబంధించి అని చూస్తే ఇక్కడ పాఠశాలలో నైతిక బోధన చేయరాదు. నైతిక బోధన పాఠశాలలో చేయరాదు ఎవరు పేర్కొన్నారు అంటే హార్టక్ కమిటీ పంతొమ్మిది ముప్పై తొమ్మిది, సిఏబిఈ పంతొమ్మిది నలభై ఏడు, మొదలియార్ కమిషన్ పంతొమ్మిది యాభై రెండు యాభై మూడు. ఈ మూడు కూడా పాఠశాలలో నైతిక బోధన చేయరాదు అని పేర్కొన్నాయి. తర్వాత నైతిక బోధన చేయాలి అని చెప్పిన కమిటీలు ఏంటి అని చూస్తే రాధాకృష్ణన్ కమిషన్ పంతొమ్మిది పద్దెనిమిది, టి ప్రకాష్ కమిటీ పంతొమ్మిది యాభై తొమ్మిది, కొటారి కమిషన్ పంతొమ్మిది అరవై నాలుగు అరవై ఆరు. ఈ యొక్క ఫ్రెండ్స్ ఇక్కడ గమనించండి, అరవై నాలుగు అరవై ఆరు. ఈ కమిటీలు ఏమని పేర్కొన్నాయి? పాఠశాలలో నైతిక బోధన చెయ్యాలి అని చెప్పాయి. చేయకూడదు అని చెప్పినవి అయితే హార్టా కమిటీ, సిఏబిఈ, మొదలియార్ కమిషన్. తర్వాత మత నైతిక విలువలు బోధనా పాఠశాల సమయానంతరం స్వచ్ఛందంగా జరపవచ్చు. మత నైతిక విలువల బోధన పాఠశాల సమయానంతరం స్వచ్ఛందంగా జరపవచ్చు. ఎవరు చెప్పారు అంటే మొదలియార్ కమిషన్ పేర్కొంది. అదేవిధంగా మన విద్యా వ్యవస్థ నుండి ఆధ్యాత్మిక శిక్షణ తీసివేస్తే మన సంస్థ చారిత్రక అభివృద్ధికి న్యాయ అన్యాయం చేసిన వారు అవుతాం. మన విద్యా వ్యవస్థ నుండి ఆధ్యాత్మిక శిక్షణ తీసివేస్తే ఆధ్యాత్మిక శిక్షణ తీసివేస్తే మన సంస్థ చారిత్రక అభివృద్ధికి అన్యాయం చేసిన వారు అవుతాం. ఎవరన్నారు అంటే రాధాకృష్ణన్ కమిషన్ పేర్కోవడం జరిగింది. అదేవిధంగా విద్యా సంస్థలన్నింటిలో నైతిక, సామాజిక, ఆధ్యాత్మిక విలువలు విద్యను ప్రవేశపెట్టాలి. నైతిక విద్య, సామాజిక విద్య, ఆధ్యాత్మిక విద్య, విలువల విద్య వీటిని ప్రవేశపెట్టాలి. ఎవరు చెప్పారంటే కోటారి పేర్కోవడం జరిగింది. అదేవిధంగా శాంతి విద్య, ఇక్కడ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ఉపాధ్యాయ శిక్షణలో శాంతి విద్య ప్రవేశపెట్టాలి. ఉపాధ్యాయ శిక్షణలో శాంతి విద్య ప్రవేశపెట్టాలి. ఎవరు చెప్పారు అంటే ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు. విద్య ద్వారానే సమాజంలో శాంతి, సహనము, పౌర బాధ్యతలు అనేవి పెంపొందించవచ్చు. జీవించడంలో ఆనందాన్ని కలిగించి మూర్తిమత్వ అభివృద్ధికి ఈ శాంతి విద్య దోహదం చేస్తుంది. జీవించడంలో ఆనందాన్ని కలిగించి మూర్తిమత్వం అభివృద్ధికి శాంతి విద్య దోహదం చేస్తుంది. మానవ హక్కులు గౌరవించడంతో పాటు అహింస, సంఘర్షణ నివారణ దృక్పథాలను పెంపొందిస్తుంది. ఇక్కడ యునెస్కో శాంతి విద్య గూర్చి కృషి చేస్తుంది. ఐక్యరాజ్య సమితిలో ఒక భాగమైన యునెస్కో శాంతి విద్యకై కృషి చేస్తుంది. తర్వాత సహపాఠ్య ఉపగమం, ఇది రెండవ ఉపగమం. ప్రత్యేకంగా పీరియడ్లు కేటాయించవలసిన అవసరం లేదు. సహపాఠ్య ఉపగమానికి సంబంధించి ప్రత్యేకంగా పీరియడ్లు కేటాయించాల్సిన అవసరం లేదు. సహపాఠ్య కార్యక్రమాల ద్వారా విలువలు అనేవి పెంపొందించవచ్చు. ఉదాహరణ ఏంటి అంటే ప్రార్థనా సమావేశాలు, విజ్ఞాన యాత్రలు మొదలగునవి. అదేవిధంగా సమీకృత ఉపగమం, ఇందులో కూడా ప్రత్యేకంగా పీరియడ్లు కేటాయించవలసిన అవసరం లేదు. సమీకృత ఉపగమంలో కూడా ప్రత్యేకంగా పీరియడ్లు కేటాయించవలసిన అవసరం లేదు. అదేవిధంగా సహపాఠ్య ఉపగమంలో కూడా ప్రత్యేకంగా పీరియడ్లు కేటాయించాల్సిన అవసరం లేదు. ఇక్కడ భాష, ఈ భాషను విలువలకు సంబంధించిన నిగూఢ ప్రణాళిక అంటారు. సమీకృత ఉపగమంలో భాషను విలువకు సంబంధించి నిగూఢ ప్రణాళిక అంటారు. అదేవిధంగా సంఘటన ఉపగమం, జరిగే సంఘటనల నుండి నైతిక విలువలను ఉపాధ్యాయుడు విద్యార్థులకు నేర్పాలి. సంఘటనల ఆధారంగా విలువలను ఉపాధ్యాయుడు నేర్పాలి. విలువలు పెంపొందించుకోవడానికి పాఠశాలలో నిర్వహించవలసిన కృత్యాలు ఏంటి అని చూస్తే అసెంబ్లీ కార్యక్రమాలు, క్రమశిక్షణ విలువలు, దేశభక్తి గీతాలు, దేశభక్తి విలువలు, ఆటలు, నాయకత్వ లక్షణాలు, జాతీయ పండుగలు, జాతీయ భావం, నాటికలు, జాతీయ అభివృద్ధి. విద్యార్థులకు ఉపాధ్యాయుడు ఆదర్శంగా ఉన్నప్పుడే ఉపాధ్యాయుడు విద్యార్థులకు ఆదర్శంగా ఉన్నప్పుడే ఆ ఉపాధ్యాయుడిని విద్యార్థులు అనుకరిస్తారు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.